Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక నిర్మలమ్మ గారు ఆ పంతులు గారిని, శర్మ గారు అన్నీ మీకు చెప్పారా పంతులు గారు అని అడుగుతుండగా, వాడు చెప్పేటివి చెప్పాడు, ఇక దాంపత్య పూజ చేసే బాధ్యత నాది. నూనె నీళ్లులా ఉన్న వీళ్ళని పాలు నీళ్ళలాగా కలిపి విశేషం చెప్పేలా నేను చేస్తాను అని పంతులు గారు అనేస్తారు. దాంతో విషయం అర్థమైన అమర్, ఏంటమ్మా ఇది దోష నివారణ పూజ అన్నావు, మరి పంతులు గారేమో దాంపత్య పూజ అంటున్నారు, ఏమైంది అని కోపంగా అనడంతో ఇక పంతులు గారు కాస్త భయపడుతూ ఇలా అంటుంటారు, ఇది దోష నివారణ పూజే బాబు, కానీ దంపతులు కలిసి చేస్తున్నారు కాబట్టి దాంపత్య పూజ అవుతుంది. అయినా ముహూర్తం దాటిపోకుండా పూజలో కూర్చోవాలి, పదండి పదండి అని అమర్ని తొందర పెడుతుండగా ఇక నిర్మలమ్మ గారు అమర్ చేయి పట్టుకుని తీసుకొస్తూ ఉంటారు. ఇక అందరూ అక్కడ చెట్టు దగ్గరికి రాగానే ఇక పంతులు గారు ఇలా అంటుంటారు, దంపతులు ఇద్దరూ కలిసి ఈ ప్రదక్షిణలు చేయాలి అనగానే ఇక అమర్ కాస్త మారం చేస్తూ ఉంటాడు. ఏమైంది బాబు, వెళ్ళి చేయండి, దంపతులే చేయాలి అని మళ్ళీ పంతులు గారు అనగానే ఇక బాగి అమర్ వైపు చూస్తుండగా రా అన్నట్టు కళ్ళతో సైగలు చేసి అమర్ బాగి ఇద్దరూ కలిసి ఆ దేవతా వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక బాగి అమర్ని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మను చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు బాగి చేతిలో ఒక ముడుపుని పెట్టి, అమ్మ నువ్వు నీ భర్త సాయంతో ఈ ముడుపుని ఈ చెట్టుకి కట్టాలి అని అంటుండగా, హో ఇంతేనా, సంతోషం పంతులు గారు, కట్టేస్తాను అని బాగి అనేస్తుంది. ఇక పెద్దవాళ్ళిద్దరూ ఇలా పక్క పక్కన నిలబడ్డానికి గుడిలోకి రావాలా, ఇంట్లోనే నిలబడే వాళ్ళు కదా కదా, అసలు ఆ చిన్న పంతులు ఈయనకేమైనా చెప్పారో లేదో రాతోడ్ అని అరుస్తారు పెద్దవాళ్ళు. ఇక ఆయనకి అన్నీ వివరించి చెప్పాను సార్, కానీ ఈయనకేం అర్థమైందో ఏందో అని అంటూ పంతులు దగ్గరికి వెళ్ళి, అసలు ఆ పంతులు గారు మీకు అన్నీ చెప్పారా అని నసుగుతూ ఉంటాడు రాథోడ్ పంతులతో. ఇక వెంటనే పంతులు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపో పోతాడు. ఇక రాథోడ్ వెంటపడి మరి తీసుకొస్తూ ఉంటాడు. నేను పూజ చేసేటప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు, లేదంటే నువ్వే మంత్రాలు చదువుతూ అక్షంతలు వేపిస్తూ నువ్వే పూజ చేసాయి అని అనేస్తాడు పంతులు రాథోడ్ని. నేనెలా చేస్తాను, నాకేం వచ్చని, నా వల్ల కాదు అని అనేస్తాడు రాథోడ్. అప్పుడు అటువంటప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు, నేనే పూజ జరిపిస్తాను అని అంటూ తన చేతిలో ఉన్న ప్లేట్ని రాథోడ్ చేతిలో పెట్టి ఒక కండువాని తీసుకొని ఇక అటు ఇటు చూస్తూ మనోహరిని చూస్తూ, నువ్వు పెద్ద ముత్తైదు లాగా ఉన్నావు, నిండు ముత్తైదు లాగా ఉన్నావు, ఈ కండువాతో వీళ్ళిద్దరిని ఒకటి చెయ్యి అని అనగానే ఇక మనోహరి ముత్తైదు అనగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే బాగి పంతులు గారు పెళ్ళైన వాళ్ళని కదా ముత్తైదువులు అనేది అని అంటూ ఉంటుంది బాగి. అవును అని పంతులు గారు అనగానే మరి మనుని అలా ఎందుకన్నారు, మనుకి పెళ్లి కాలేదు కదా అని బాగి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయికి పెళ్లి కాలేదా అని అంటూ మళ్ళీ వెళ్ళి మనుని చూస్తూ ఎందుకు కాలేదు, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయింది అని అనేస్తాడు. ఇక మను టెన్షన్ పడుతూ ఉండగా అమర్ ఇలా అడుగుతుంటాడు మనుని, ఏంటి మనోహరి నా దగ్గర ఏదైనా దాస్తున్నావా, నీకు ఆల్రెడీ పెళ్ళైపోయిందా అని కాస్త బేస్ వాయిస్తో మనోహరి భయపడేలా అమర్ అడుగుతాడు. ఇక మను కాస్త టెన్షన్ పడుతూ లేదమర్ అటువంటిదేం లేదు, ఈ పంతులు గారు ఎందుకు ఇలా అంటున్నాడో అర్థం కావట్లేదు, నీకు తెలియకుండా నాకెప్పుడు పెళ్లి జరిగింది లేదమర్ అని మను బుకాయిస్తూ ఉంటుంది. ఇక వెంటనే మరి పంతులు గారు ఎందుకు అలా అన్నారు అని బాగి అంటుండగా పెళ్ళి కాలేదు అన్నమాట అబద్ధం, ఈ అమ్మాయికి పెళ్లి జరిగింది అని అనేస్తాడు పంతులు గారు. ఇక వెంటనే మనోహరి పంతుల్ని ముందు నా పెళ్లి మ్యాటర్ని పక్కన పెట్టి వీళ్ళ పూజని చూడండి అని అనగానే ఇక ఈ కండువాతో వాళ్ళిద్దరిని ఏకం చెయ్యమ్మా అని అంటూ ఉండగా ఇక మనోహరి ఆ కండువాని తీసుకొని వాళ్ళిద్దరి చుట్టూ కట్టబోతుండగా కండువా ముడికి అందదు. ఇక అందట్లేదు ముడికి, కాస్త దగ్గరికి జరగండి అనగానే ఇక బాగి అమర్ దగ్గరికి రాబోతూ ఉంటుంది. ఇంకాస్త అని అనగానే ఇక ముడికి అందే విధంగా అమర్ బాగి దగ్గరగా నిలబడతారు. వెంటనే పంతులు గారు మనుని ఇలా అంటుంటారు, ఇలా కాదమ్మా ఇంకాస్త గట్టిగా, ఇప్పుడు నువ్వు వేసే ముడి ఏడేడు జన్మలు కూడా వీళ్ళు కలిసి ఉండేలా చేయాలి అని అంటూ బాగి శరీరం అమర్ శరీరం అతుక్కుపోయేలా గట్టిగా ముడివేస్తాడు పంతులు. ఇక దాంతో బాగి ముఖం మనోహ అమర్ ముఖం ఇద్దరు ముఖాలు టచ్ కాగానే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఒకరి ముక్కు ఒకరికి టచ్ అవుతూ ఉంటుంది. ఇక బాగి అమర్ కళ్ళ వైపే చూస్తూ మైమర్చిపోయి అలాగే నిలబడిపోతుంది. ఇదంతా చూస్తున్న మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. అమర్ కూడా బాగిని మైమర్చిపోయి చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూసిన రాథోడ్ పెద్దవాళ్ళిద్దరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే ఇప్పుడు నువ్వు మీ ఆయన సహాయంతో ఆ ముడుపుని కట్టాలమ్మా అని అనగానే అమర్ మేముండే పరిస్థితిని చూసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారా అని పంతులు గారిని కోపంగా అంటుంటాడు అమర్. ఇక పెళ్లి ప్రమాణాల్లో తోడుంటాను అని చేసిన ప్రమాణాలు అంత ఈజీవి కావు నాయన, ఇటువంటప్పుడే వాటిని నెరవేర్చుకోవాలి, ఎలాగైనా మీరిద్దరూ కలిసి ముడుపు కట్టాల్సిందే అని అనేస్తాడు పంతులు గారు. ఇక ఇక చేసేది లేక అమర్ మెల్లిగా వెనక్కి వెనక్కి నడుస్తూ ఉండగా ఇక అమర్ అడుగుల్లో బాగి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు నడుస్తూ ఉండగా స్లిప్ అయి బాగి పడిపోబోతూ ఉండగా అమర్ పడకుండా పట్టుకుంటాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ బాగా దగ్గరగా అయిపోతారు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మళ్ళీ బాగిని లేపి నిలబెడతాడు అమర్. మెల్లిగా చెట్టు దగ్గరికి చేరేసరికి ముడుపు కట్టబోతూ ఉంటుంది బాగి. ఇక వెంటనే పంతులు గారు, అలా కాదమ్మా, నీ భర్త పాదాలపై నువ్వు నిలబడి ఆ ముడుపుని కట్టాలి అని పంతులు గారు అనేస్తారు. ఇక ఇటువంటి పద్ధతులు నేనెక్కడా వినలేదు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి కూడా అవును వినలేదు అని అనగానే ఇక అమర్ వాళ్ళ నాన్నగారు పంతులు గారినే ప్రశ్నించేంత గొప్పదానివి అయిపోయావా మనోహరి నువ్వు అని అనగానే ఇక చా అని అనుకుంటూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది మనోహరి. అదే టైంలో రణ్వీర్ మనోహరిని వెతుక్కుంటూ ఆ గుడికే వచ్చేస్తాడు. మనోహరి ఈ రోజుతో నీ ఆట చెక్ అని అనుకుంటూ ఉంటాడు. ఇక బయటికి వచ్చిన మనోహరి, నువ్వు వచ్చిన పనేంటి, నువ్వు చేస్తున్న పనేంటి, ముందుగా ఆ డైరీ తీసుకోవాలి అని అనుకుంటూ కార్ దగ్గరికి వెళ్తుంది మనోహరి. ఇక కార్ దగ్గరికి వచ్చిన మనోహరిని రణ్వీర్ చూసేస్తాడు. కానీ అటాక్ చేయకుండా ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక మను కార్లో డైరీ ఉండడం గమనించి ఆ డైరీని ఎలాగైనా తీసుకోవాలి అని కార్ డోర్స్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆ కార్ డోర్స్ ఓపెన్ అవ్వవు. ఇక తన తలకి ఉన్న సైడ్ పిన్ని తీసి ఆ కార్ డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుండగా రణ్వీర్తో ఉన్న లాయర్, ఆ అమ్మాయి ఎందుకు అలా బలవంతంగా కార్ డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది అని అంటుండగా రణ్వీర్ భయం భయం తన నిజం బయట పడిపోతుంది అని చెప్పే సాక్ష్యాధారం ఏంటో ఆ కార్లో ఉంటుంది. అందుకనే ఆ సాక్ష్యాన్ని నాశనం చేయడానికి అంత టెన్షన్ పడుతుంది మనోహరి అని అంటూ ఉంటాడు రణ్వీర్. కానీ ఆ కార్ డోర్ ఎంతకి ఓపెన్ అవ్వక మనోహరి ట్రై చేస్తూనే ఉంటుంది. మరోవైపు అమర్ ఒప్పుకోగానే బాగి అమర్ కాళ్ళపై నిలబడి ముడుపు కడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఒక్కరికొకరు చాలా దగ్గరగా ఉంటారు. ఇక ముడుపు కట్టిన వెంటనే అమర్ కండువాని విప్పి బాగికి విసిరేస్తారు. ఇక బాగి చాలా సంతోషంగా ఆ కండువాని తీసుకుంటుంది. అమ్మా పూజ పూర్తయింది, వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు అమర్. ఇక వెంటనే పంతులు గారు, మొదటి ఘట్టం మాత్రమే పూర్తయింది నాయన, ఇంకా రెండు ఘట్టాలున్నాయి అని అంటుండగా అమ్మ ఒక పూజనే చెప్పావు అని అమర్ అంటూ ఉండగా ఇక వెంటనే పంతులు గారు ఏమైనా చిన్న పిల్లాడివా నాయనా, అంత మారం చేస్తున్నావు? ఇక్కడికి రావాల్సిన ఉద్దేశం నీదే, కానీ ఇక్కడి నుండి ఎప్పుడు వెళ్ళాలో ఆ దేవుడే సూచిస్తాడు, అంతే, నీ నిర్ణయం ప్రకారం కాదు, వెళ్దాం పదా అని అంటూ అమర్ని బలవంతంగా గుళ్ళోకి లాక్కెళ్తూ ఉంటాడు పంతులు గారు. ఇక మను మను ఎక్కడా అని బాగి అడుగుతుండగా, ఇంకెక్కడి మను మేడం, మీరిద్దరిని పంతులు గారు అలా కట్టగానే మూతి ముడుచుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోయింది అని అంటుండగా, లేదు లేదు తను మనకి మెయిన్ ఆడియన్, తను అలా కుళ్ళుకుంటుంటే నేను చూడాలి, వెళ్ళి తీసుకురాపో అని అంటూ ఉంటుంది బాగి రాథోడ్ని. అలాగే మేడం అని అంటూ రాథోడ్ అక్కడికి వస్తాడు. ఇక మను ఆ కార్ డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా రాథోడ్ నిలబడి అక్కడే మనుని గమనిస్తూ ఉంటాడు. ఏంటి మేడం, సార్ కార్ దగ్గరికి మీరెందుకు వచ్చారు, ఎందుకు కార్ డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని రాథోడ్ అంటూ ఉండగా, ఏదో కార్లో సౌండ్ వస్తుంది అందుకే ట్రై చేస్తున్నాను అని మను అబద్ధం ఆడేస్తుంది. ఇక వెంటనే రాథోడ్ కారు ఓపెన్ చేసి, లేదు మేడం సౌండ్ ఏమీ రావట్లేదు అని మళ్ళీ లాక్ వేసేస్తాడు. మనోహరి చ లాక్ మళ్ళీ వేసేసాడే, ఇప్పుడు ఆ డైరీ తీసుకోవడం ఎలా అని ఆలోచిస్తూ ఉండగా, రండి మేడం లోపలికి వెళ్దాం అని అంటాడు రాథోడ్. లేదు నేను రాను అని మనోహరి అనేస్తుంది. ఎందుకు మేడం అని రాథోడ్ అంటుండగా, అక్కడ జరిగేవేవి నాకు నచ్చట్లేవు, ఆ పంతులు గారు నన్ను అన్ని మాటలు అంటున్నాడు, నేను రాను అని మనోహరి అనగానే ఇక రాథోడ్ లేదు పూజ జరిగేటప్పుడు అందరూ ఉండాలట, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు ఆ పంతులు, మిమ్మల్ని ఏమీ అనకుండా నేను చూసుకుంటాను పదండి అని అంటూ బలవంతంగా మనోహరిని తీసుకొని గుళ్ళోకి వెళ్తూ ఉంటాడు రాథోడ్. ఇక రణ్వీర్ ఇవిల్ స్మైల్ ఇస్తూ కిందికి దిగి, నేను లేని నీ భవిష్యత్తులో ఏం జరిగిందో, నీకు ఆ కుటుంబానికి సంబంధం ఏంటో నేను తెలుసుకుంటాను మనోహరి అని రణ్వీర్ కూడా గుళ్ళోకి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక బాగి అమర్ని చూస్తూ సిగ్గుపడుతుండగా అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక బాగి సైలెంట్ అయిపోతుంది. ఇక రెండో ఘట్టం పొర్లు దండాలు అనగానే బాగి చాలా ఎగ్జైటింగ్గా చేసేసాం పంతులు గారు అని అనేస్తుంది. ఏంటి నువ్వు ఒప్పుకున్నావేంటి, నా పర్మిషన్ అవసరం లేదా అని అమర్ అంటూ ఉండగా, ఏంటి మిమ్మల్ని పర్మిషన్ అవ అడగలేదు అని మీరు ఫీల్ అవుతున్నారా, పూజకి వచ్చి అలా పర్మిషన్స్ అడుగుతూ కూర్చుంటారా, అయినా మీరు వచ్చింది పూజ కదా, ఎందుకు అంతలా బ్రతిమిలాడించుకుంటున్నారు అని బాగీ కూడా అమర్ని అంటూ ఉంటుంది. ఇక అమర్ బాగీ మాటలు పట్టించుకోకుండా, లేదు నేను చెయ్యను, నాకు అలా కడితే కంఫర్ట్గా ఉండట్లేదు అని అమర్ అనేస్తాడు. ఇక వెంటనే బాగి పూజ చేసేది పుణ్యం కోసం, కంఫర్ట్ కోసం కాదు అని అనేస్తుంది. ఇక వెంటనే మనోహరి కూడా, కంఫర్ట్ లేని పూజలు ఎందుకు ఆంటీ, పాపం అమర్ ఇబ్బంది పడుతున్నాడు కదా అని మను కూడా అంటూ ఉండగా బాగి కోపంగా చూస్తూ ఉంటుంది మనుని. ఇక పంతులు గారు, సరే అలా కట్టొద్దు బాబు, నీకు ఎదురెదురుగానే కడితే ప్రాబ్లం కదా అని అంటుండగా ఇక నిర్మలమ్మ గారు, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు, చిన్నపిల్లాడు తెలియక మాట్లాడితే సాంప్రదాయాల్ని వదిలేస్తారా? సాంప్రదాయ ప్రకారమే చెయ్యండి అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా ఇక అమర్తో పంతులు గారు ఎదురెదురుగా కాకుండా వెనకాలకి తిప్పి కడదాం అని అనగానే బాగి సంతోషపడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఎలా పొర్లుదండాలు పెట్టబోతున్నారో, ఆఖరి ఘట్టం ఎలా ఉండబోతుందో, రన్వీర్ ఈ కుటుంబాన్ని చూసి మనోహరికి ఆ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోగలడా? మనోహరి కుట్రని బయట పెట్టగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.